ఇంట్లోనే సింపుల్గా బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ చేసుకోవడానికి ముందుగా 3 స్పూన్ల కార్న్ఫ్లోర్లో కొద్దిగా పాలను వేసి మిక్స్ చేసి ఇప్పుడు మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. ఇందులోనే 3 స్పూన్ల షుగర్ని, కొద్దిగా వెనిలా ఎసెన్స్, కాస్త ఫుడ్ కలర్ కూడా వేసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని 200 ml fresh క్రీమ్ని కూడా వేసుకొని మిక్సీ పట్టి దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బటర్ స్కాచ్ చిప్స్ కోసం ఒక కప్పు షుగర్ని వేసి కరిగించుకొని కొన్ని జీడిపప్పు ముక్కలు, ఒక క్యూబ్ బటర్ కూడా వేసి దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 అవర్స్ తర్వాత ఈ బ్యాటర్ని మళ్ళీ మిక్సీ పట్టుకొని మన ఎయిర్ టైట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసి పైనుంచి మనం చేసుకున్న బటర్ స్కాచ్ చిప్స్ కూడా వేసి ఒక 12 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఇంట్లోనే సింపుల్గా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. మరి ఈ రోజు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos. Thank you for watching.